హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. నేను మీ మౌనిక. ఈరోజు కళ్ళకు ఎంతో మేలు చేసే ponnaganti pappuను చేయబోతున్నాను. అందుకోసం ఒక కట్ట ponnaganti ఆకును తీసుకొని కాడలు కాడలు లేకుండా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని, నాలుగు టమాటాలను, ఒక ఆనియన్స్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఒక గ్లాసు కందిపప్పును వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ponnaganti pappu ఆకును వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు రెడీగా చేసి పెట్టుకున్న వాటిని ఇలా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్, టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి స్టవ్ను లో టు మీడియంలో ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ రానివ్వాలి. చూడండి, ఐదు విజిల్స్ వచ్చాక పప్పు మొత్తం బాగా ఉడికిపోయింది. చూడండి, మనం వేసుకున్నటువంటి ponnaganti ఆకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకొని పప్పు గుత్తి తీసుకొని మెత్తగా చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. ఆవాలు వన్ టే వన్ టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్, మినపప్పు వన్ టేబుల్ స్పూన్, రెండు ఒట్టి మిరపకాయలు, ఒక ఆనియన్, రెండు రెమ్మల కరివేపాకును రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి ఆవాలు, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది. ఇప్పుడు సన్న ముక్కలుగా తరిగినటువంటి ఆనియన్ను వేసుకోవాలి.
వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. పోపు కొంచెం వేగాక అందులో పచ్చి కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఉట్టి మిరపకాయలను తుంపి వేసుకోవాలి. వీటన్నింటిని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పోపు వేగిపోయే లోపల మనం ఇక్కడ మెత్తగా చేసుకున్నటువంటి పప్పును రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, పోపు వేగిపోయింది. ఈ పోపులో ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి పప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. పిల్లలకు పెద్దలకు ఎంతో మేలు చేసే, వాళ్ళ కంటి చూపుకు వాళ్ళ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ponnaganti pappu తయారైపోయింది. ఈ ponnaganti pappu వేడివేడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే అండి ఈరోజు ఇవాల్టి వీడియో. అద్భుతమైన సింపుల్ రెసిపీ ponnaganti pappu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you, thank you for watching. Bye.